చంటి పిల్లాడు ఎట్లున్నాయి మన తెలుగు సినిమాలు?
హాయ్ హాయ్ అవయు. తెలుగు సినిమాల గురించి చెప్పాలంటే ఇది ఒక దేవాలయం ఉంటుంది, దేవాలయం సినిమా. ఇది ఒక దేవాలయం అండి, ఒక దేవాలయం ఇది.
ఆ, ఆ,
ఒక భక్తుడిగా నీకు దేవుడి భక్తుడు నేను ఒక పెసదం పెడతాను వచ్చాను.
ఆ.
ఒక పెసదం కావాలి నాకు. ఒక పెసదం పెడితే తిని పెసదం అబ్బా, పెసదం పెసదం.
ప్రసాదం అంటే ఏంది? ఆ,
ఒక పెసదం పెట్టి ఒక సినిమా క్యారెక్టర్, ఒక్క క్యారెక్టర్ ఇస్తాను వచ్చాను. ఎవరినో ఒక క్యారెక్టర్ ఇస్తలేదు.
ఓహో. ఆ,
సినిమా చిరంజీవి పెద్ద పెద్ద సినిమా చిరంజీవి మెగాస్టార్ అయ్యిండు, రామ్ చరణ్ అయ్యిండు, మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్, మళ్ళీ పవన్ కళ్యాణ్, మళ్ళీ ఏమో డిప్యూటీ సీఎం అయినా, మరి హీరో అయినా, వాళ్ళందరూ రియల్ హీరోలు అబ్బా.
ఉమ్,
నేను ఎప్పుడు హీరోని అవుతానబ్బా, కానీ లైఫ్లో నేను హీరోలు అవలబోతున్నాను. నేను ఎందుకు నా బతికేస్తాను?
ఆ.
అందరూ హీరోలు అయిపోతారు, నేను మాత్రం హీరోలు అవుతలేదు.
సరే కానీ ఏం సినిమాలో యాక్టింగ్ చేయాలనుకున్నావు?
కానీ నేను ఒక మెగాస్టార్ పక్కన సినిమాలో హీరోగా చేద్దాం అనుకున్నాను నేను.
మరి ఆయన హీరో కదా, నీవు పక్కన చేస్తే ఆయన సైడ్ క్యారెక్టర్ చేయాలి నా నీ దగ్గర?
లేదు, నేను ఇద్దరు కలిసి చేయాలి. నేను మా చిరంజీవి అన్న మా గురుగారు, మా చిరంజీవి మా గురుగారు.
ఆ, అట్లయితే ఆయన పక్కన కామెడీ క్యారెక్టర్ అయినా చేస్తా అంటావు.
నేను ఏదైనా చేస్తానమ్మా కామెడీ, ఒకే క్యారెక్టర్ ఇవ్వండి అబ్బా, ప్లీజ్ అబ్బా, ప్లీజ్ అబ్బా, ప్లీజ్.
అయితే నీకు పైసలన్నీ ఇవ్వాలి, పైసలన్నీ ఇవ్వాలి నీకు.
పైసలు అంటే ఎంతో కొంత పోయిన పెట్టి ఎంతో కొంత ఇచ్చినా పర్లేదు, డబ్బులు మాత్రం డబ్బులు ఇచ్చినా ఒకటే, అబ్బా ఒకటే,
1 కోటి రూపాయలు ఇస్తే ఓకేనా?
నీ ఇష్టం అబ్బా. ఏదైనా ఇది ఎంత నేను డబ్బులు ఇచ్చినా మీరు కాదనరు.
ఆహా.
దయచేసి ఒక హైప్ డబ్బులు ఇస్తే నేను ఒక ఐఫోన్ కొనుక్కుంటాను నేను.
పెద్ద పెద్ద దేశాలలో మన దేశం గురించి ఏమేమో చెప్తుండ్రు.
దేశం అంటే పెద్ద పెద్ద దేశం అంటే మనం మన ఏంటిది, మన ఈ కృష్ణా పార్క్ అంటే ఒక కలం తల్లి.
ఆ,
ఆ కలం తల్లి మన ప్రేమ చేస్తుంది.
ఆ,
కలం తల్లి లేకపోతే జనం లేరప్ప.
ఆ, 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 తల్లి
అమ్మా కలం తల్లి, అమ్మా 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 కలం తల్లి, నువ్వు ఉండబట్టే నాకు అందరికీ ఆనందం దొరుకుతుంది.
సరే.
కానీ ఎలా చెప్పాలంటే భూదేవి అమ్మ చాలా భూదేవి.
ఆ,
ఈ కలం తల్లి ఉండబట్టే అందరూ వింటూ వస్తున్నారు. ఈ కలం తల్లి లేకపోతే భూమి ఉంటుంది.
ఉమ్. ఈడికొచ్చి నీ దగ్గర అందరు ఇంటర్వ్యూలు చేసుకుంటుండ్రు కదా, ఓ నీకు ఎలా అనిపిస్తున్నదప్ప?
ఎలా అనిపిస్తుందంటే ఒక రేంజ్లో సినిమాలో హీరో అవ్వాలని అనిపిస్తుంది.
ఉమ్.
కానీ నేను మాత్రం హీరో అవ్వలేకపోతున్నాను.
ఆ? నీ లోపల కళ తీయాలి బయటికి.
కళ తీయాలంటే నాలో ఏడుపు ఉంది, యాక్టింగ్ ఉంది.
ఉమ్.
ఏడుపు అంటే ఇది. ఆ రోజు
నవ్వు, బెదిరు, భయపడు, కోపం, కోపం
నవరసాలు ఉన్నాయి ఇది. ఒకసారి చనిపో.
కొడతావా ఏంది?
బాబు
చచ్చిపోయినాడు ఎట్లుంటాడు? ఆ, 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 తాగినోడు ఎట్లుంటాడు?
ఏయ్
ఏ ఏం తాగినావు?
నేను సారు
ఆ, ఏంది నువ్వు ఫోన్ వాళ్ళ కొడతా ఏంది?
స్వా మారుయా బా బా చల్.
ఆపు.
ఎలా ఉందయ్యా?
ఒక దయ్యం నీ ముంగట వచ్చి నిలబడితే ఎట్లా భయపడతావు?
అమ్మ, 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 అమ్మ.
దయ్యంని కొట్టు.
High, high, high.
ఈడ ఉండదురా దయ్యం. ఫోన్ పగులుతుంది. అది కాదు, ఇంకోటి, నువ్వు మొన్న బ్రహ్మి సార్ నీకు ఫోన్ చేస్తే నువ్వు ఫోనే లిఫ్ట్ చేసలేవంట.
ఒకసారి ఫోన్ మాడతాను. అయ్యా బ్రహ్మసారి గారు.
అయిపోయింది రే.